ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో స్తుతి శతకంలో నలభై ఆరవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. కవిత్య శ్రీకందస్సు కృత పరిపాటీ హిమగిరే విధాత్రీ విశ్వేషాం విషమసర వీర్య ధ్వజపటీ సఖీ కంపానాద్యా పదాసిత పాదోజయుగళీ పురాణీ పాయన్నః పురమదన సామ్రాజ్య పదవీ. కవుల కవిత అనే సంపదకి మూలమైనది, హిమవంతుని పుణ్యఫలమైనది, సకల విశ్వాల్ని నిర్మించినది, మన్మధుడనే వీరుని రథానికి పతాకం అనగా జెండా వంటిది, కంపానదికి స్నేహితురాలు, పాదాలతో పరిహాసం చేయబడ్డ కమలాల జంట కలిగినది, పురాతనమైనది అయిన శివుని సామ్రాజ్య పదవి అనగా కామాక్షిదేవి మనల్ని కాపాడుగాక. ఓం శ్రీమాత్రే నమః.